రోజు వాక్యం యోహాను ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. తండ్రి ఏది చేయునో వాటినే కుమారుడు అలాగే చేయును. యేసు తనంతట తాను ఏదీ చేయనేరడు. తండ్రి కుమారుని ప్రేమించి తాను చేయవలసిన అన్ని కార్యాలు ఆయనకు తెలియజేస్తున్నాడని మీతో నాతో మీరు వింటున్న ప్రతి ఒక్కరికి నిశ్చయంగా చెబుతున్నాడు. మరియు మీరు ఆశ్చర్యపడినట్లు వీటికంటే గొప్ప కార్యాలను ఆయన మీ ద్వారా చేస్తారు. ఐజయ్య ఎనిమిది అధ్యాయం పద్దెనిమిది. ప్రతి విశ్వాసి దేవుని వలన సూచనగాను మహత్కార్యములను చేస్తారు. ఆయన అద్భుత ఆశ్చర్య కార్యాలు ప్రతి బిడ్డ ద్వారా చేద్దామని అనుకుంటున్నాడు. ఇది ఎవరి మనసు? ఇది తండ్రి మనసు. తండ్రి కుమారునికి ఇచ్చాడు. ఇప్పుడు కుమారుడు పరిశుద్ధాత్మ ద్వారా నీకు నాకు ఇస్తున్నాడు. మీ ఉద్యోగంలో, మీ వృత్తిలో ఎక్కడైనా సరే మీరు అద్భుత ఆశ్చర్యకారులుగా ఉండాలని మరియు మీరు పైవాడిగా ఉండాలని దేవుడు ఎప్పుడు ఇష్టపడుతున్నాడు.